Class attention stand at ease. మీరు టూ మాన్ పాసింగ్లో రన్నింగ్ స్టెప్ తీసి షాట్ వేస్తున్నారు. అలా కాకుండా బాల్ రిసీవ్ చేసుకోగానే ఆగి నుంచోని ప్రశాంతంగా జంప్ షాట్ కానీ సెట్ షాట్ కానీ, అర్థమైందా? రెడీ, స్టార్ట్ చేయ. బాల్ అడుగు, రీబౌండ్ తీసుకోవాలి. లైన్ చేంజ్ అవ్వండి. బాల్ దగ్గరికి వెళ్ళి చేతిలోకి ఇవ్వండి. కంగారు కంగారుగా చేయొద్దు, రన్నింగ్ స్టెప్ తీయొద్దని చెప్పా. బాల్ కాలు వెడంగా పెట్టి ఎగురు తీసుకో స్లోగా, కంగారు కంగారుగా వేయొద్దు పాసులు. మనిషి ముందుకు వస్తున్నారు వనశ్రీ, బాల్ ముందుకేయండి. మనిషి ముందుకు వస్తుంటే బాల్ వెనకేయద్దు, మిస్ పాస్ అయిపోద్ది అక్కడ. ఆగు, ఏయ్ రీబౌండ్ తీయాలి హర్షిత, వెళ్ళిపో, లైన్ చేంజ్ అవు. బాల్ చేతిలోకి వేయమమ్మా, బాల్ చేతిలోకి వేయండి. కంగారు కంగారు చేయొద్దని చెప్పా. రీబౌండ్ the. Good good good. అడుగు బాల్ అడుగు, ముందుకే బాలు, ఆగు చక్కగా. వైలేషన్ అయింది కింద, కింద వైలేషన్ అయిపోతుంది. షార్ట్ తర్వాత సంగతి. కింద రెండు కాళ్ళు ఎందుకు కదులుతాయి? రా, చేతిలోకే బాలు.